చూస్తే కెసిఆర్ సన్నాసి, కెసిఆర్ ఏ తెలంగాణ కోసమైతే మా జీవితాలు ఆగం చేసుకొని ఈరోజు వేలాది మంది విద్యార్థుల యొక్క జీవితాలు మొత్తం ఆగమైపోయింది. ఈరోజు ఏ తెలంగాణ కోసమైతే జైలు గోడలు ముద్దాడిమో, ఏ తెలంగాణ కోసమైతే రబ్బరు బుల్లెట్లు, పిల్లెట్స్, లాఠీ దెబ్బలకి గాయలై వందలాది వేలాది మంది ఈ రోజులు కూడా ఇంకా పాత గాయాలతోటి పాత నొప్పులతో బాధపడుతున్నారు. వాళ్ళందరి యొక్క ఆత్మని వారి అవమానపరిచే విధంగా ఈరోజు కెసిఆర్ మాట్లాడుతున్నారు. గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు మాట్లాడిన మాటలు నువ్వు కానీ, నీ కొడుకు కానీ, నీ అల్లుడు కానీ, నీ చెంచాగాళ్ళు ఎవరు కూడా, కెసిఆర్ చెంచాలు ఎవరు కూడా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ గురించి మాట్లాడారు. ఈ రోజు మాట్లాడుతున్నావు ఉస్మానియా యూనివర్సిటీ గురించి. ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నీ పని అయిపోయింది, నువ్వు ముసలి కన్నీరు కారుస్తున్నావు. పది సంవత్సరాల నుంచి మాట్లాడలే మాటలు ఈ రోజు మాట్లాడుతున్నావు అంటే నువ్వు కాదా తెలంగాణలో విద్య నిర్వీర్యం చేస్తూ నువ్వు కాదా? వేలాది మంది విద్యార్థులు బీటెక్ కంప్లీట్ చేసి గత నాలుగు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇక అటుపక్క కాలేజీలో సర్టిఫికెట్లు తీసుకోక, ఇటుపక్క జాబులకు వచ్చి కూడా నోటుకు అక్కడ సర్టిఫికెట్ ఇవ్వలేక ఎంతో మంది వేలాది మంది విద్యార్థులు ఈరోజు గ్రామాల్లో ఇళ్లకే పరిమితమయ్యారు. ఈరోజు ఈరోజు చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతో మంది విద్యార్థులు కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాస్తే పేపర్ లీకేజ్ చేసి నువ్వు కాదా? విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసి నువ్వు కాదా? నువ్వు కానీ, నీ కొడుకు కానీ, నీ చెంచాలు కానీ, నీ అల్లుడు కానీ, నీ కూతురు కానీ ఎవరైనా పది సంవత్సరాల ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చే ధైర్యం ఎవరైనా చేశారా? ఎందుకు రాలేకపోయారు? మీరు ఆ రోజు తప్పు చేశారు. మీరు ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఎన్ని యూనివర్సిటీల్ని వంచించి విద్యను దూరం చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ విద్యార్థులకు దూరం చేసినటువంటి కార్యక్రమం మీరు చేశారు. ఈ రోజు ఈ తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగం పెరగడానికి కారణం మీరు. ఈ విధమైనటువంటి కార్యక్రమాల మొత్తానికి కారణం మీరు. ఇప్పుడు పైగా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యుత్ కొరత, నీటి కొరత అని చెప్పి మాట్లాడుతున్నారు. భట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకులుగా, అదేవిధంగా ఇది.